ప్రజెంట్ ఐలాపురం సంబంధించి జ- మీ- మేడారం జాతరలో అయితే ఉన్నాము. మనతో పాటు కొంతమంది శివసత్తులు ఉన్నారు. అసలు ఇక్కడ జాతర ఎలా జరుగుతుంది, వారి యొక్క విశిష్టత ఏంటిదని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి. మాది చెన్నూరు అండి. మేము పాప హైదరాబాద్లో ఉంటాం.
ఉమ్. ప్రతి సంవత్సరం వస్తా ఉంటారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తాం. నాకు పన్నెండు సంవత్సరాల వయసులో ఈ అమ్మవారు పూనింది సమ్మక్క తల్లి.
ఉమ్.
సమ్మక్క తల్లి అసలు ఏంటంటే ఆమె పుట్టింది బయ్యక్కపేటలో. ఆమె అలసి ఐలాపురం అంటే మహారాష్ట్రకు వెళదామని ఆమె మార్గాన వెళ్తుంటే నడుచుకుంటూ ఆమెకు కుదరక ఆమె అలసిపోయి ఐలాపురంలో చేరుకుంది. ఆమె మధ్యలో మలయాళకు మధిరకు కూడా వెళ్ళింది. అక్కడ నుంచి ఉండి ఇక్కడికి వచ్చి అలసిపోయినాక నేను వెళ్ళడం కుదరదు, నేను అలసిపోయాను, నాకు ప్రాణానికి ఏమన్నా హాని జరుగుద్ది, నేను వెళ్ళలేను అని ఇక ఆమె అమ్మవారు వచ్చి ఇక్కడనే స్థిరపడిపోయి ఇక్కడ నుండి మళ్ళీ మేడారం వెళ్ళిపోయింది. మేడారం ఆమె మెట్టిన ఊరైతుంది. మాకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మాకు దేవుడు వచ్చింది. నాకు సమ్మక్క తల్లి వస్తుంది, ఈమెకు నాగులమ్మ, ఈయన సారలమ్మలు వస్తాయి. మేము ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ చిన్న పున్నానికి వచ్చి ఇక్కడ మొక్కులు మొక్కుబడులు చేసి అమ్మవారికి వడి బియ్యం చేసుకుంటాం, గద్దెలు వేసుకుంటాము, ఏట మొక్కులు, కోళ్ళ మొక్కులు ఇచ్చుకుంటాము. మళ్ళీ పెద్ద మేడారం అప్పుడు జాతర అప్పుడు కూడా అక్కడ ఫైవ్ డేస్ ఉంటాం మేము వచ్చి. ఫైవ్ డేస్ ఉండి ఇంటికాడ వడి బియ్యాలు పోసుకొని అమ్మవారిని ఆటపాట చేసుకొని అమ్మవారి లెక్క అలంకరణ చేసుకొని చీర, గాజులు, పుస్తెలు, మట్టెలు అలంకరించుకొని మేము మళ్ళీ పెద్దపున్నం ఆ మేడారం గ్రామానికి వెళ్ళి అక్కడ జాతర చేసుకొని కుటుంబ సభ్యంగా వచ్చి అమ్మవారికి ఒక వేట, వాళ్ళ కూతురైన సారలమ్మకు ఒక వేటతోటి చేసుకొని సంతోషంగా మొక్కుబడులు తీర్చుకొని వెళ్ళిపోతాం.
ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి?
మేము వచ్చి ఫోర్ డేస్ అవుతుంది.
మీరు వచ్చిన కంచెలు ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
ఇక్కడ కార్యక్రమాలు బుధవారం వచ్చేసి సాయంకాలం అమ్మవారి సారలమ్మ గద్దెకు రావడం జరుగుతుంది. గురువారం వచ్చేసి అమ్మవారి వనము వనాన్ని తీసుకురావడం, వెదురు బొంగులలో ఉంటుంది అమ్మవారు అని ప్రతీక జరుగుతుంది. ఇక్కడ వెదురు బొంగుల రూపకంగా అమ్మవారిని ఎనిమిది గంటలకు గురువారం ఉదయం ఎనిమిది గంటల లోపు అమ్మవారిని గద్దెకి ఎక్కిస్తారు. మళ్ళీ అమ్మవారిని సాయంకాలము మూడు గంటల సమయంలో అమ్మవారి అడియార కుండలు ఉంటాయి. మనకు పెళ్లికి ఐరన్ కుండలు ఎట్లా పెట్టుకుంటారో అమ్మవారికి అడియార కుండలు ఉంటాయి. వాటిని తీసుకొచ్చి మూడు నాలుగు గంటల ప్రాంతంలో అమ్మవారి గద్దెకు తీసుకొచ్చడం జరుగుతుంది. సాయంత్రము ఏడు ఎనిమిది లోపు అమ్మవారిని దేవర ఇక్కడ దగ్గర మార్గంలో ఉన్న దేవరగుట్ట నుంచి అమ్మవారిని తీసుకువచ్చి ఆ పోలీస్ ఈసారి పోలీస్ ప్రొటెక్షన్ వచ్చింది. పోలీస్ ప్రొటెక్షన్ మధ్యలో అందరు డోలు వాయిద్యాలు, బూర కొమ్ముల వాయిద్యాల మధ్యలో శివశక్తుల ఆటపాటల తోటట్టు తీసుకొచ్చి అమ్మవారిని పదిన్నరకు నిన్న సాయంకాలము అమ్మవారి గద్దెకు రావడం జరిగింది.
మళ్ళీ తర్వాత మీరు అంటే ఆ అమ్మవారు వనంలోకి వెళ్ళేదాకా కూడా మీరు ఇక్కడనే ఉంటారా?
ఆ ఉంటాం వనంలో ఒక అమ్మవారిని వనప్రవేశం చేసినాక మేము మళ్ళీ మా ఎవరి గ్రామాలకు వాళ్ళం వెళ్ళిపోం. వెళ్ళిపోయి మళ్ళీ తిరుగువారం చేసుకుంటాం ఇంట్లో ఇళ్ళ
అంటే ఇ- ఇన్- ఇ- మీ ఇంట్లో దగ్గరనైతే తిరువారం చేసుకుంటారు.
మళ్ళీ తిరుగువారం చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు మనకు అక్కడ మే- పెద్ద మేడారం ఉంది, మినీ మేడారం జరుగుతుంది. మీరు అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చారా ఎట్లా? మీరు
ఫస్ట్ అక్కడ ఫస్ట్ అమ్మవారు వెలిసింది అక్కడ కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మ కోడి బియ్యాలు సమర్పించుకొని పాలకాయల మొక్కలు మాత్రమే తీర్చుకొని ఆమె గద్దెలను దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ మొక్కలు అయిపోయినాక మళ్ళీ రేపు వెళ్ళేటప్పుడు మళ్ళీ అక్కడ ఆమెకు కోడి పోళ్ళ కోడి తోటి చేసి మళ్ళీ భోజనాలు చేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి.
మీరు ఎంతమంది వచ్చారు ఇప్పుడు? శివసత్తులు
మేము ఇప్పుడు ఒక సెవెన్ మెంబర్స్ వచ్చాం. మేము ఓన్లీ మా యూత్ బ్యాచ్, అంటే ఫ్యామిలీ తోటి రాలేదు, మేము ఫ్రెండ్స్ ఇట్లా తరపున వచ్చినాం, శివశక్తులు మాత్రమే.
ఇక్కడ వసతులు అదే విధంగా మీరు అక్కడ గమనించారు, ఇక్కడ ఎలాంటి వసతులు ఉన్నాయి, ఇక్కడ ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నాయా?
వసతులు అంటే పూర్వం చూసిన దానికంటే ఇప్పుడు కొంచెం బెటర్ గా ఉన్నాయి.
కాకపోయేది ఉంటే వాటర్ స్పెషాలిటీస్ కొంచెం తక్కువైంది. మేము ఒక టూ కిలోమీటర్స్కి ఎక్కువ వెళ్ళి వాటర్ తీసుకొచ్చుకోవడం జరిగింది. ఒక వాటర్ ఫెసిలిటీస్ మంచిగా ఇచ్చి, అలాగే పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా మా శివశక్తులు కొంచెం అది కల్పించి మమ్మల్ని కూడా బాగా చూసుకుంటే బాగుంటుంది అని అనుకుంటాను.
అక్కడ మీకు ఏమైనా ఇబ్బంది జరిగిందా మేడారం, పెద్ద మేడ? ఎందుకంటే మీ శివసత్తులకు కొంచెం ఆటంకం కలిగిందని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. మీకు ఎట్లా అనిపించింది అక్కడ జాతర?
పెద్ద మేడారంలో కూడా ఇబ్బందులు అనేటివి కలిగినాయి. ఎందుకంటే శివశక్తులతోటి అమ్మవారు మా మీద ఆవాహన చేసి పూనకం ఫస్ట్ ఈ పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఏది లేదు. కోయ దేవత, వనదేవత ఈ మొక్క ఒక కోయింటి ఆడపడుచు కాబట్టి మేము ఫస్ట్ మాకు ఆమె పూనకం అయ్యి మేము ఇదంతా చేస్తేనే మా శివశక్తుల వల్లనే జాతర ఎక్కువ ఫేమస్ అవుతుంది. భక్తులు మా దగ్గరకు వచ్చే భక్తులు కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి మాకు కూడా కొంచెం ఆ మంచిగా చూసుకునేది ఉంటేనే అవుతుంది. మమ్మల్ని తోసేయడం, అమ్మవారు రా వచ్చేటప్పుడు ఒక పిరికిడు బియ్యం కూడా అమ్మ మీదకి వేయకుండా మేము ఒక్కొక్కరం పదకొండు కేజీల బియ్యం నడుముకు కట్టుకొని మా మా సొంత గ్రామాల నుంచి ఇక్కడి వరకు వస్తాం. ఎంత వెయిట్ ఉంటాయి, ఎంత బరువుగా ఉంటాయి అవి, మా పరిస్థితి కూడా పట్టించుకోవాలి కదా. ఒక పిరికిడి బియ్యం కూడా మమ్మల్ని వేయనియరు. గాజులు పగిలి కుచ్చుకున్నాయి మాకు ఇప్పుడు. అట్లా ఇబ్బంది చేస్తున్నారు. అలాంటివి ఏవి చేయకుండా ఉంటే జాతర చాలా సక్రమంగా జరుగుద్ది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ మంచిగా జరిగింది. కాకపోతే వాటర్ ఫెసిలిటీస్ కొంచెం దగ్గర చూస్తే ఉంటే బాగుంటది అనుకుంటాను.
పెద్ద మేడారంలో ఇంకా ఎలాంటి వసతులు కల్పిస్తే మీరు బాగుంటుంది మీ వ- మీ శివసత్తులకు?
వాషర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. మళ్ళీ అలాగే మొబైల్ సిగ్నల్స్ బాగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మా వాళ్ళని మేము కనుక్కోవడానికి కష్టం అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చే మొబైల్ కలెక్షన్స్ నెట్వర్క్ ఆపరేటింగ్ పెంచితే బాగుంటుంది. శివశక్తులకు కొంచెం ముఖ్యంగా కల్పించాలి అంతే.